సమ్మర్ క్యాంపుల ద్వారా విద్యార్థులకు సరైన గైడెన్స్ అందించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ అన్నారు. సమీకృత కలెక్టరేట్ లో నిర్వహించిన సమ్మర్ క్యాంపు వాలంటీర్ల కోసం ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వేసవి సెలవుల్లో భారత్ దేఖో టీం ద్వారా సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి కలిగేలా వాలంటీర్లు అవగాహన కల్పించాలని కలెక్టర్ సూచించారు.
పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో సమ్మర్ క్యాంపు వాలంటీర్లకు శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ అరుణశ్రీ, కలెక్టర్ ముజామిల్ ఖాన్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే వేసవి సెలవులలో జిల్లాలోని 100 గ్రామాలలో 3 నుంచి 5వ తరగతి చదివే విద్యార్థుల కోసం తెలంగాణ ఎడ్యుకేషన్ లీడర్షిప్ కలెక్టివ్ ఆధ్వర్యంలో భారత్ దేకో టీం ద్వారా సమ్మర్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. విద్యార్థులకు గొప్ప లక్ష్యాలను ఏర్పరచుకోవడం నేర్పాలని, జీవితానికి అవసరమైన ముఖ్య పాఠాలను సైతం బోధించాలని కలెక్టర్ సూచించారు. సమ్మర్ క్యాంపులో పాల్గొని విద్యార్థుల జీవితంలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వాలంటీర్లకు కలెక్టర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అకాడమిక్ అధికారి డాక్టర్ పిఎం షేక్, భారత్ దేకో టీం సభ్యులు, ఎంఈఓలు, టీచర్లు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చెయ్యగలను కదా నమ్మకం పెట్టుకొని తను ఒకరు ముందుకు వస్తే, తనని చూసుకొని ఇంకో 5 మంది ముందుకు వస్తే, ఆ ఐదుగురిని చూసుకొని ఇంకో 5 మంది ముందుకు వస్తే, మ్యాథ్స్ చెప్పిన వాళ్ళే కదా అందరూ. ఒక 10 మంది అలా చేస్తే ఎంతమంది వస్తారు? దాదాపు ఒక 5 లక్షల మంది మారినట్టు. ఆ మార్పుకి మీరు ఒక ప్రయత్నం, ఆ మార్పుకి మీరు ఒక మొదటి అడుగు, మొదటి మన ప్రయత్నం. మీరు ఎన్ని మంది జీవితాన్ని మార్చగలరు అనేది మీకు ఇప్పుడు తెలియదు. ఒక 10 సంవత్సరాల తర్వాత మీరు నన్ను వచ్చి కలవండి, నేను మిమ్మల్ని వచ్చి కలుస్తాను. అప్పుడు నా ఒకరికొకరు నమ్మకం కల్పించుకుందాం, సరేనా? ఇంత పెద్ద బాధ్యతని మీరు స్వీకరిస్తున్నారు, ఆ బాధ్యతని గమనించండి. ఆ బాధ్యతను మీరు స్వీకరించినందుకు నా ప్రత్యేక, నేను మీకు చెప్పుకోలేకపోతానమ్మా, ఒక జిల్లా కలెక్టర్ లాగా కాదు, లేదా ఫెలో టీచర్ లాగా, ఒక ఫెలో సిటిజన్ ఇన్ సొసైటీ లాగా మీలాంటి వాళ్ళు చాలా తక్కువ సమాజంలో, సరేనా? చాలాసార్లు నేను ఏం చూస్తాను తెలుసా?